మేడం, ఇప్పుడు చాలా మంది చాలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీరు కూడా ఎన్నో సమస్యలు చూసుంటారు, సాల్వ్ చేస్తుంటారు. సో అలాంటి సమస్యలతో ఈరోజు మనకు ఒకరు కాల్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళ సమస్యను తెలియచేయడానికి వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి.
షూర్ అండి.
హలో,
హలో,
నమస్తే అండి.
చెప్పండి మేడం. నా పేరు ప్రసాద్ అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
విజయవాడ అండి.
ఓకే, మేడం గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి.
ప్రసాద్ గారు నమస్తే అండి.
చెప్పండి మేడం.
సార్ ఏంటి మీ డౌట్ ఏంటి? ఏం ప్రాబ్లమ్ ఉంది మీకు?
అంటే నా పేరు ప్రసాద్ మేడం.
ఆ!
నేను ఒక ఆటో డ్రైవర్ని.
చెప్పండి సార్.
అంటే మాది లవ్ మ్యారేజ్ మేడం.
ఆ!
మాకు మ్యారేజ్ అయ్యి 6 సంవత్సరాలు అవుతుంది.
ఓకే. హ్మ్.
మాకు ఒక బాబు, ఒక పాప.
హ్మ్.
అయితే మేడం నాకు గత మే నెల నుంచి,
సార్ మీరు వరుసగా చెప్పండి సార్.
హలో,
నేను ఊ అనాల్సిన పని లేదు. మీరు వరుసగా చెప్పండి. ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు వినిపించకపోతే ఫోన్ మాట్లాడతాను నేను.
అంటే గత మే నెల నుంచి మేడం ఈ మా వైఫ్ అని వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుంది మేడం.
ఓకే.
నేను మార్నింగ్ 6కి వెళ్తాను మేడం కిరాయికి. అంటే లెక్చరర్ తీసుకెళ్ళాలి, లెక్చరర్ని గుడివాడ తీసుకురావాలి డైలీ.
ఆ! ఆ!
నేను మార్నింగ్ 6కి వెళ్ళి నైట్ 7-8 అయిపోద్ది మేడం.
ఓకే.
అయితే మా వైఫ్ ఫోను అన్నీ ఉన్నాయి మేడం ఇంట్లో, వైఫై ఫోను.
సార్ ఎవరెవరు ఉంటారు? ఇంట్లో ఎవరెవరు ఉంటారండి?
నేను, మా వైఫ్, మా బాబు, మా పాప మేడం.
మీ పేరెంట్సు?
మా పేరెంట్స్ సపరేట్గా ఉంటారు మేడం.
ఓకే. పిల్లలు ఆల్రెడీ ఏం చదువుతున్నారండి?
బాబు LKG madam, పిల్లకి 3 years madam పాపకి.
హ్మ్. వాళ్ళని చూసుకోవడానికే అమ్మాయికి టైం సరిపోతది. ఇంకా ఎవరితో ఫోన్‌లో మాట్లాడుతుంది? అది మీకి
నేను అదే అడిగాను మేడం, వాట్సాప్లో ఆన్లైన్లో ఎందుకు అంతసేపు ఉంటున్నావు అంటే ఏం లేదు ఓకే ఓకే అంది మేడం.
అంటే తన ఆన్‌లైన్‌లో ఉంటుందని మీకెట్లా తెలుస్తుంది? అది ఆటోమేటిక్‌గా కూడా ఉండొచ్చు కదా!
అంటే వాట్సాప్లో మనకి తెలిసిపో మేడం, మనకి వాట్సాప్లో తెలిసిపోద్ది కదా మేడం, ఆన్లైన్ ఉన్నట్టు వాట్సాప్ ఓపెన్ చేస్తే ఆన్లైన్ తెలిసిపోద్ది మేడం మనకి.
అంటే ఎవరికైనా మెసేజ్‌లు పెడుతూ టైప్ అదేనండి. ఆ! ఓకే. అదేనండి. అది ఆన్‌లో కూడా ఉండేసి ఉండొచ్చు కదా! రెగ్యులర్‌గానే ఆ అమ్మాయి మెసేజ్ పెడుతుంది. టైపింగ్ అని ఎలా మీకు వస్తున్నాయా ఇన్ఫర్మేషను?
వస్తుంది మేడం,
ఆ! సరే ఎవరితో మాట్లాడుతుందో కూడా ఉండుంటదిగా మరి. ఆ ఫోను నంబర్ గాని.
ఉంది మేడం. సొయానా అప్పుడు అతను వాలంటీర్ మేడం.
ఆ! ఓకే.
కాకపోతే మాది లవ్ మ్యారేజ్ మేడం. ఇంతవరకు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చింది లేదు మేడం.
ఓకే. మీది లవ్ మ్యారేజ్ వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు మిమ్మల్ని వాళ్ళని. అమ్మాయిని.
వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంతవరకు వచ్చింది లేదు మేడం.
మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేసారా?
మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు మేడం. నేను ఒక సంవత్సరంతో పాటు నేను ఇది మా టాప్ పనికి వెళ్ళాను మేడం.
ఆ!
ఈ పిల్లని తీసుకెళ్ళినప్పుడు టాపనికి వెళ్ళాను మేడం.
హ్మ్.
అప్పుడు మా పిల్లకి ఇలా ప్రెగ్నెన్సీ వస్తే ఇంకా మా నాన్నకి ఇలా ఫోన్ చేస్తే సరే రాండి అని చెప్పి మా నాన్న తీసుకొచ్చున్నాడు మేడం.
సో, మీరేం చదువుకున్నారండి?
తీసుకొచ్చుకున్నాడు. ఇదంతా
కొన్ని రోజులు టాపీ పని చేశారు.
మాది
తర్వాతేమో ఇప్పుడు ఆటో డ్రైవర్‌గా వర్క్ చేస్తున్నారు.
Inter madam.
అమ్మాయి ఏం చేస్తది?
అమ్మ కూడా ఇంటర్ అయిపోయింది మేడం. ఇప్పుడు హౌస్ వైఫ్ మేడం అమ్మ.
సో, ఇద్దరు ఇంటరు. అమ్మాయి అయితే ఇంట్లో ఏ పని చెయ్యదు. పిల్లల్ని చూసుకుంటూ, మిమ్మల్ని చూసుకుంటూ ఉంటది.
అవును మేడం, అంతే మేడం.
ఆ! ఓకే.
అయితే గత మే నెల కాడి నుంచి ఈ అమ్మాయి వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుంది మేడం.
ఓకే.
నేను అడుగుతున్నాను, ఎందుకు వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటున్నావు, నీకు ఏ పని ఉంది, పిల్లల్ని చూసుకోవచ్చు కదా అదే అడుగుతున్నాను మేడం.
ఆ!
ఇంట్లోకి వెళ్ళినా ఆ కూర సరిగ్గా చేయదు మేడం, వంట చేయదు, ఏం చేయదు,
ఓహ్! ఇవన్నీ 6 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మీ ఆవిడ వంట గురించి మాట్లాడుకునే ఉపయోగం ఏముంది?
అంతా అయిపోయింది, బాగానే ఉంది మేడం. కాకపోతే మొన్న ఒకసారి గొడవ అయింది మేడం. ఫోన్ చేస్తే బిజీ వచ్చింది మేడం.
ఆ!
ఎవరితో మాట్లాడుతున్నావు అంటే నేను మా అక్కలతో మా అమ్మలతో మాట్లాడుతున్నాను అంటే రీసెంట్గా సంవత్సరం నుంచి వీళ్ళ అమ్మలు అక్కలు మాతో మాట్లాడుతున్నాను మేడం. అంటే నాతో కాదు, ఈ పిల్లలు మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారు.
ఆ! ఆ! ఓకే. హ్మ్.
సరే అని చెప్పి సైలెంట్గా ఉన్నాను మేడం. ఉంటే తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి ఫోన్ చేసి నేను ఒక యాప్ ఎక్కిచ్చాను, ఏదో యాప్ ఎక్కిచ్చాను, ఇవన్నీ డిలీట్ చేస్తున్నాను హిస్టరీ మొత్తం అని చెప్పింది మేడం.
హ్మ్.
సరే సరే అని చెప్పి అన్నాను మేడం. ఇంటికి వెళ్ళేసి అంటే మేడం నేను డైలీ డ్రింక్ చేస్తాను మేడం,
హ్మ్.
డ్రింక్ చేస్తాను సరే అని చెప్పి ఆ రోజు సాయంత్రం వెళ్ళి అడిగాను మేడం, ఏది నెంబర్ ఏదన్నావు కదా, మీ అక్క ఫోన్ చేసి మీ అక్క ఫోన్ చేసి నిరూపించంటే అదే గొడవ అయింది మేడం. గొడవ అయితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసుకొని ఇలా అబ్బాయి నన్ను తిడుతున్నాడు, నువ్వు వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడు అమ్మకు చెప్పుకుంది మేడం.
ఆ!
అయితే మా అమ్మ వాళ్ళకి నచ్చ చెప్పేసి అంత సెటిల్మెంట్ చేశారు మేడం, అయిపోయింది. మొన్న సెప్టెంబర్ 10వ తారీఖు సండే రోజు మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాను మేడం నేను.
మీ ఫ్యామిలీని తీసుకెళ్ళలేదా?
లేదు మేడం, మా ఫ్రెండ్ మ్యారేజ్కి మేము మా ఫ్రెండ్స్ వెళ్ళాం మేడం.
ఓకే.
అయితే ఆ రోజు పార్టీ చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేదని చెప్పేసి మండే రోజు ఇంట్లో ఉన్నాను మేడం నేను.
హ్మ్.
నా ఆటో అను ఫోను మా ఫ్రెండ్కి ఇచ్చాను, తోలుతానంటే ఓలా యూబర్ ర్యాపిడో తోలుతానంటే మా ఫ్రెండ్కి ఇచ్చాను మేడం.
ఓకే.
ఆ అమ్మాయి ఫోన్ నేను ఆ రోజు ఇండియా మ్యాచ్ ఉంది మేడం, ఇండియా మ్యాచ్ చూస్తూ ఉన్నాను.
హ్మ్.
అయితే ఆ వాలంటరీ అంటే ఆ వాలంటరీ కూడా ఈ అమ్మాయికి అన్నయ్య వరుస అవుతాడు మేడం.
ఆ!
మా ఇంటి పేరు వాడే, ఈ పిల్లకి అన్నయ్య వరుస అవుతాడు. అయితే ఆయన మెసేజ్ అయితే పెట్టాడు మేడం, డిలీట్ చేసాడు. అమ్మ ఆ మెసేజ్ నేను చూడలేదు.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేశాడు మేడం.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేస్తే నేను పక్కనే ఉన్నాను. ఈ పిల్ల అమ్మాయి కొట్టుకెళ్ళేది కూడా పాలు వేసుకుని కూడా ఆగిపోయేసి నీ ఎలను భవన్ పంపిస్తాను అని చెప్పింది మేడం.
ఆ!
చెప్తే ఆ కుర్రోడు వాట్సాప్ ఫోన్ చేసేసి ఏమేమో నటిస్తుంది మేడం. వినపడట్లేదు వినపడట్లేదు, పాప ఉంటే అమ్మ టీచర్ అమ్మ డాడీ దగ్గరికి వెళ్ళి అంటుంది మేడం ఈ పిల్ల.
హ్మ్.
అంటే ఇంకా నేనుండి సరే అని చెప్పి పాపను చూసాను మేడం. ఈ పిల్ల తర్వాత పక్కన 10 నిమిషాలు అతను వచ్చేసి మీకు ఇలా రేషన్ కార్డు మీరు కొత్తగా పెట్టుకున్నారు కదా,
ఆ!
మీరు పెట్టినారు కదా అని అడుగుతున్న సచివాలయం అయినా మీరు వచ్చి రేషన్ కార్డు తీసుకుని అని చెప్తున్నాడు మేడం.
ఆ!
అయితే నాకు ముందే డౌట్ ఉంది మేడం, ఈ పిల్ల వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుందని చెప్పి డౌట్ ఉంది. అది కొద్దిగా క్లారిటీ ఉంది మేడం ఆ రోజు. అయితే నేను సోమవారం గొడవ అయితే 3 రోజులు ఆ పిల్లతో నేను మాట్లాడలేదు మేడం, బుధవారం దాకా.
కాదు సార్. ఇందులో మీకేం క్లారిటీ అయిందో నాకర్థం కాలా. ఆ అబ్బాయి వాలంటీరు.
చెప్తున్నా మేడం, చెప్తున్నా మేడం, చెప్తున్నా మేడం, చెప్తున్నా రెండే రెండు నిమిషాలు మొత్తం.
ఆ! ఓకే. చెప్పండి.
అయితే సోమవారం బుధవారం దాకా నేను మాట్లాడలేదు. మా మదర్ ఫోన్ చేసి తిట్టింది మేడం, ఇలా ఆ పిల్ల మంచిది అది అని చెప్పి తిట్టింది మేడం.
హ్మ్.
శుక్రవారం రోజు సెప్టెంబర్ 15వ తారీఖు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అతనికి ఒకరికి రిక్వెస్ట్ పెట్టింది మేడం.
హ్మ్.
పెడితే నేను ఆ రిక్వెస్ట్ మా చెల్లికి వచ్చింది, నాకు వచ్చింది మేడం. నాకు రిక్వెస్ట్ ఇన్స్టాగ్రామ్లో వస్తే నేను మా చెల్లికి ఫోన్ చేస్తే అవునన్నా వచ్చింది అన్న మా చెల్లి చెప్పింది మేడం.
హ్మ్.
ఇంటికి వెళ్ళి అడుగుతుంటే పాప మీద ఒట్టేసి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేదు అంటుంది మేడం.
ఓకే.
పాప మీద ఒట్టేసి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేదు అంటుంది మేడం. నేను మన ప్లే స్టోర్లో రీసెంట్ సెర్చ్లో కూడా వచ్చింది మేడం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినట్టు.
సరే అయ్యా!
ఎక్కిచ్చాను, మొత్తం చూశాను,
ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసింది. అతనికి ఆ వాలంటీర్‌కి ఆ అమ్మాయి రిక్వెస్ట్ పంపించింది. అయితే ఏంటి?
చాటింగ్ చేసింది మేడం మొత్తం.
ఏం చాటింగ్ ఉంది? మీ దగ్గర ఎవిడెన్స్‌లున్నాయా?
అయితే మేడం నేను ఆ రోజు గొడవ ఆడాను మేడం ఆ అమ్మాయితో. గొడవ ఆడితే ఆ రోజు బాబుని స్కూల్లో దింపేసి అతనితో వెళ్ళిపోయింది మేడం.
హ్మ్. ఎక్కడికి?
వెళ్ళిపోయి ఫస్ట్ రోజు లాడ్జ్లో ఉన్నారు మేడం. ఫస్ట్ రోజు లాడ్జ్లో ఉన్నారు.
హ్మ్.
శనివారం వెళ్ళిపోయింది,
హ్మ్.
శనివారం వెళ్ళిపోయింది. ఆ రోజు లాడ్జ్లో ఉన్నారు. తర్వాత రోజు ఊరు మీద మా సెంటర్ నుంచి ఒక 8 కిలోమీటర్ల నుంచి రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉన్నారు మేడం. ముగ్గురు ఉన్నారు. నేను అంటే నాకు డౌట్ ఉంది మేడం ఆల్రెడీ. నేను అంటే పోలీస్ స్టేషన్లో ఈ నెంబర్ చెప్పలేదు మేడం, నేను ఇతని నెంబర్ చెప్పలేదు.
ఓకే. మామూలుగా మా ఆవిడ మిస్సింగ్ అండి అని కంప్లెయింట్ ఇచ్చావా?
ఇలా గొడవ అయింది సార్, ఇలా 3 సార్లు చెప్పాను సార్, గొడవ అయింది, ఇలా కొట్టాను సార్, వెళ్ళిపోయింది సార్ అని చెప్పాను మేడం.
ఓకే. ఆ!
చెప్తే నేను ఆ రోజు 3 రోజులు అయింది మేడం. కరెక్ట్గా మన వినాయక చవితి రోజు స్టేషన్కి వెళ్ళేసి సార్ ఫోన్ చేసి సంతకం పెట్టి వచ్చాను మేడం.
హ్మ్.
వస్తే నేను మా ఫ్రెండ్ చేత ఫోన్ చేశాను మేడం ఆ కుర్రోడికి, ఇలా ప్రసాద్ ఇలా ఎఫ్ఐఆర్ కేసు పెట్టాడు అది ఇది అంటే 2 గంటలు ఆ పిల్ల ఫోన్ చేసింది మేడం నాకు.
హ్మ్. ఆ!
అయితే నేను ఇలా పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు మొత్తం మాట్లాడి తీసుకొచ్చారు మేడం.
హ్మ్.
ఆ పిల్లని తీసుకొచ్చారు, ఆ అబ్బాయిని తీసుకొచ్చారు. 3 రోజులు కలిసి ఉన్నారు మేడం ఇద్దరు. అయితే ఆ రోజు
పాపని తీసుకొని వెళ్ళిపోయిందా అమ్మాయి?
పాప తీసుకు వెళ్ళిపోయింది మేడం.
బాబు ఇంట్లోనే ఉన్నాడు.
బాబు మాతో పాటు, బాబు ఎక్కువ మమ్మల్ని తింటాడు మేడం.
ఆ! ఆ! ఓకే.
అంటే సాయం తీసుకెళ్తారు, మా డాడీ తీసుకెళ్తారు.
పోలీస్ స్టేషన్‌కొచ్చి ఏం చెప్తున్నారు వాళ్ళిద్దరు?
అయితే ఈ అతనేమో ఈ ఏడాది నాకు తెలియదు, అని చెప్తే పోలీసులు కొడితే అప్పుడు చెప్పాడు మేడం,
హ్మ్. ఏమని?
ఇలా తీసుకెళ్ళాను 3 రోజులు ఉన్నాము అని చెప్పాడు మేడం.
అమ్మాయి ఏమంటుంది మీ ఆవిడ?
అంటే మేడం ఆ రోజు నేను అడిగాను మేడం, ఆ పిల్ల ఇష్టం లేదు, నేను ఇష్టం లేదు అన్నాను మేడం.
హ్మ్.
నేను పైకి వెళ్ళి పాప మంచి చేసి కొద్దిగా ఇలా బాధపడి, లవ్ మ్యారేజ్ మేడం అది, లవ్ మ్యారేజ్. నేను ఆ పిల్లని కూడా తీసుకెళ్ళి 3 సార్లు మేడం, మూడోసారి మరి సక్సెస్ అయింది మేడం. మూడోసారి 3 సార్లు తీసుకెళ్ళి ఆ పిల్లని నేను, వాళ్ళు కొద్దిగా పలుకుబడి ఉండి వాళ్ళు తీసుకొస్తున్నారు అమ్మాయిని.
ఆ! ఆ!
మూడోసారి మరి కొద్దిగా మాకు సక్సెస్ అయింది.
హ్మ్.
6 రోజులు బాగానే ఉంది మేడం. బాగానే ఉంటే ఆ రోజు నేను అడిగాను మేడం, స్టేషన్ ఎస్ఐ సార్ ముందు అడిగాను, ఇలాగా సార్ ఇలాగా కళ్ళని గ్యారంటీ ఏంటి సార్ అది అని అడిగితే ఆ రోజు నాకు కలలేదు అని చెప్పింది మేడం ఆ పిల్ల.
నువ్వు నమ్మి తెచ్చుకున్నావా?
నమ్మి తెచ్చుకోండి మేడం.
ఓకే.
తర్వాత అతని ఫ్రెండ్ నాకు చెప్పాడు మేడం,
హ్మ్.
ఇలా జరిగిందంట, ఇలాగ అయ్యిందంట మేడం, ఇలా కలిశారంట ఇది అని చెప్పాడు మేడం. అతను తాగేసి అబ్బాయి ఫ్రెండ్ చెప్పాడు మేడం, తాగేసి అబ్బాయి చెప్తే నా అబ్బాయి కూడా నాకు చెప్పాడు మేడం ఆ ఫ్రెండ్.
ఆళ్ళ ఫ్రెండ్ ఎవరు? అబ్బాయి ఫ్రెండా? ఓకే. హ్మ్.
నేను అడిగితే అవునా అని చెప్పింది మేడం.
మళ్ళీ పోలీస్ స్టేషన్‌లో ఒప్పుకోలేదు గానీ, పర్సనల్‌గా నువ్వు అడిగినప్పుడు ఒప్పుకుందా? అవును మా ఇద్దరికి రిలేషన్ ఉంది. ఫిజికల్ రిలేషన్ కూడా ఉంది అని ఒప్పుకుందా?
ఒప్పుకుంది మేడం. అతను అన్నయ్య అవుతాడు మేడం, తనకి అన్నయ్య అవుతాడు.
సరే ఫిజికల్ రిలేషన్ ఉందని అయితే ఒప్పుకుంది కదా! ఆ!
ఒప్పుకుంది మేడం.
ఓకే. తర్వాత ఏమైంది చెప్పండి?
తర్వాత నేను తీసుకొచ్చినాను మేడం, నేను చేసాను, మా ఇంట్లో ఉంటున్నాము. తర్వాత గొడవలు అవుతుందని చెప్పేసి మా నాన్న ఇంట్లో ఉంటున్నాము. మా ఫాదర్ దగ్గరికి వెళ్ళాము మేడం మేము, అంతా ఖాళీ చేసి.
ఆ! ఆ!
అయితే అక్కడ బాబుకి బస్సు, స్కూల్ బస్సు మాట్లాడితే ఆ బస్సు పంపించే ముందు ఈ పిల్ల తీసుకెళ్ళి బస్సు దింపింది మేడం స్కూల్ బస్ దగ్గర.
ఆ!
ఈ గ్యాప్ లో అతను ఫోన్ చేసి మాట్లాడింది మేడం.
హ్మ్.
అతను ఇది పురుగుల మందు మింగాడు మేడం.
ఎందుకు ఈవిడ్ని వదిలి ఉండలేక పురుగుల మందు మింగాడా? లేకపోతే ఈవిడ ఏదైనా బ్లాక్‌మెయిల్ చేస్తుందా?
అదే మేడం, ఈమె వదిలి ఉండలేక పురుగుల మందు మింగాడు మేడం.
ఆ! ఓకే.
అది ఫోన్ చేసి కనుక్కుందంట మేడం.
ఆ!
అది నాకు ఇరవై చెప్పారు మేడం, ఇలా జరిగింది అని చెప్తే నేను వెళ్ళి ఆ రోజు కొట్టాను మేడం ఆ అబ్బాయిని.
ఎందుకు మీ ఆవిడని అడిగితే ఆవిడే చెప్పేస్తది కదా! ఆవిడ అన్నీ చెప్పేస్తుంది.
ఆ పిల్ల చెప్పలేదు మేడం.
ఆవిడ అన్నీ ఒప్పుకుంటుంది.
ఆ పిల్ల రకానికి మాట చెప్తుంది మేడం, రకానికి మాట చెప్తుంది, రకానికి మాట, రకానికి మాట చెప్తుంది మేడం.
ఆ! ఓకే. తర్వాత?
ఓసరవల్లి కంటే దారుణం చెప్తుంది ఆ పిల్ల మేడం మాటల.
హ్మ్.
తర్వాత అయిపోయింది మేడం. అతని ఇంటికి వెళ్ళి కొట్టాను. ఈ పిల్ల స్టేషన్లో ఏం మాట లేదు, మళ్ళీ తీసుకొచ్చాను, మళ్ళీ పెట్టుకున్నాను మేడం.
హ్మ్.
ఈ కాకపోతే ఇది ఈ అమ్మాయి ఏంటంటే అప్పట్లో ఉన్నట్టు ఉండట్లేదు మేడం ఈ పిల్ల నాతో.
అదే ఈ 2, 3 మంత్స్ నుంచి.
అవును మేడం,
ఆ! ఉండట్లేదంటే ఫిజికల్ రిలేషన్ లేదు అంటున్నారా మీరు? లేకపోతే వంట కూడా సరిగ్గా చెయ్యట్లేదా? లేదా ఇంట్లో నుంచి ఎళ్ళిపోయేలాగా ఉందా అమ్మాయి?
అన్నీ మేడం. ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏం లేదు మేడం, ఎందుకంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోదు.
హ్మ్.
కాకపోతే ఇద్దరు కావాలండి, అలా ఉంది మేడం.
ఆ రోజు వాళ్ళ నాన్న ఎప్పుడు ఫోన్ చేయని వాళ్ళు కూడా చేసి ఈ పిల్లలు తిట్టేసి అన్ని మాట్లాడారు మేడం. నాతో ఫోన్ చేసి బాగానే మాట్లాడారు. కానీ ఈ అమ్మాయి మళ్ళీ అతనికి ఫోన్ చేసి మాట్లాడుకుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.